హలో గురు, ఎలా ఉన్నారు? ఇది ఆలివ్ రెడ్లీ జాతికి సంబంధించిన తాబేలు. ఇది వచ్చి రెస్ట్ తీసుకుంటుంది అనుకున్నారా? కాదు, ఇది సముద్రంలో 4500 నుంచి 5000 కిలోమీటర్ల లోన్ నుంచి బయటకు వచ్చి ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చి ఆ గొయ్యి తీసుకొని గుడ్లు అనేది పెడుతుంది. ఇది వచ్చి 100 నుంచి 120 గుడ్లు అనేది పెడుతుంది. అంతకు మించి ఎక్కువగా పెట్టకపోవచ్చు, అంతే పెడుతుంది అని అన్నారు. ఆ పెట్టిన తర్వాత ఆ గుడ్లు అనేవి ఆ గుంటలో పెట్టిన తర్వాత ఆ గుంటని ఎవ్వరికి కనిపించకుండా ఇది పూర్తి చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న జంతువులు కానీ మనుషులు కానీ వాటిని ఏమైనా పాడు చేస్తారని జాగ్రత్తగా పూర్తి చేసి చూసారా, అది కప్పెట్టేసి వెళ్ళిపోతుంది. తర్వాత దీన్ని వాళ్ళు అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తారంటే ఆ గుడ్లన్నీ తీసి ఒక ఫామ్లోకి తీసుకెళ్ళి ఆ ఫామ్లో అవి కూడా భూమిలో కప్పెడతారు. సర్టెన్ టెంపరేచర్లో పెడతారు. పెట్టిన తర్వాత ఏమైనా టెంపరేచర్ ఎక్కువ ఉంటే అప్పుడు గోతాల మీద నీళ్ళు వేసి అలా పెడతారు, మెయింటైన్ చేస్తారంట. అది వచ్చి 65 నుంచి 70 రోజుల్లోపు గుడ్లు అనేవి పిల్లలుగా తయారవుతాయి. అంటే అన్నీ ఒకేసారి అవ్వంట, రోజుకు 4, 5, 6 అలా అవుతూ ఉంటాయంట. అప్పుడు గుడ్లు పిల్లలుగా అయినప్పుడు అక్కడ ఫారెస్ట్ రేంజ్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆ గుడ్లని పిల్లల్ని తీసుకొచ్చి సముద్రంలో వదులుతారు. ఆ దృశ్యాన్ని కూడా మీకు ఇక్కడ చూపించాను చూడండి. వీడియో క్లారిటీ అయితే అంతగా రాలేదు, ఎందుకంటే ఆ టైంలో మన దగ్గర మంచి కెమెరా అయితే లేదు. ఇంత కష్టపడి వీళ్ళు పెంచి ఇంత కష్టపడి చేస్తారు కాబట్టి ఇప్పుడు వేటకెళ్ళిన వాళ్ళు కూడా ఆ తాబేలు కానీ వలలో పడితే దాన్ని చాలా జాగ్రత్తగా బయటకు వదిలేస్తారు. ఎందుకంటే చంపరు, ఎందుకంటే వాళ్ళు ఈ కష్టాన్ని వాళ్ళు చూసుంటారు కాబట్టి. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe my channel friend and support my channel. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ బటన్ కొట్టండి, కామెంట్ చేయండి. ఇలాంటివి మీరు కూడా చూసుంటే షేర్ చేయండి.